ఆంజనేయ స్వామికి తామలపాకులు మాల వేస్తూ ఉంటారు. ఎందుకు అలా వేస్తారు అంటే, ఆంజనేయ స్వామి ఆలయంలో బయట ఒంటి ఉంది కదా, దాని పేరు పులినజవుడు. పులినజవుడు అంటే ఇసుకలో త్వరగా నడిచేవాడు అని అర్థం. ఆ పేరు ఇచ్చి ఆంజనేయ స్వామి ఒంటెని వాహనం కింద తీసుకుని అధిరోహించాడు. అప్పుడు స్వామి ఒంటెని అధిరోహించేసరికి అక్కడున్న వానరులందరికీ పట్టలేని ఆనందం వచ్చేసింది. ఎందుకంటే వానరులందరూ ఒక ఎత్తు, ఆంజనేయ స్వామి ఒక ఎత్తు. ఆయన సాక్షాత్తు రుద్రాంశ. నా అంతో వాళ్ళకి మహదానందం వేసి స్వామిని సత్కరించడానికి అక్కడ తామలపాకు అంటే నాగవల్లి పత్రం అంటారు. ఆ ఆకులతో ఒక దండ తయారు చేసి ఒక తీగ లాంటిది తీసుకొచ్చి స్వామి మెడలో వేశారట. వేస్తే స్వామి కూడా పొంగిపోయి నాగవల్లి పత్ర మాలికార్పణంచ మమేష్టదే అని చెప్పేటంటే, ఈ నాగవల్లి పత్రం మాలిక వేస్తే కనుక నాకు చాలా ప్రీతి అవుతుంది అని ఆంజనేయ స్వామి చెప్పాడు అని పరాశర సంహితలో ఉంది.